అనేది ఈ సమస్యకు మరి కారణమవుతుంది. దీనికి ఒకటే కారణం, ఎవరి మీద ఒత్తిడి తెచ్చినా ఏం తెచ్చినా ఇది పరిష్కారం అయ్యే సమస్య కాదు. కేవలం పార్లమెంట్ సభ్యులు మరి అరవింద్ అన్న గారు తలుచుకుంటే ఈ సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ మండలంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు మరి జిల్లా నాయకులకు కూడా మేము అందరినీ కూడా మరి ఒక విన్న విన్నవిస్తా ఉన్నాం. మీరందరూ కూడా గతంలో కూడా పార్లమెంట్ సభ్యులు దృష్టికి తీసుకొచ్చిరచ్చు, కానీ ఇప్పుడు తీవ్ర స్థాయిలో తీసుకొస్తే కొంచెం బాగుంటుంది. ఈ సమస్య పరిష్కారం కొరకు ఈ పార్లమెంటు బిల్లులో బడ్జెట్ ప్రతిపాదించకపోతే అంచెలంచెలుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులతో పాటు పాటు మరి అదేవిధంగా రాజకీయ పార్టీలు కావచ్చు, మిగతా ఆలోచన పనులతో పాటు మరి అందరినీ కలుపుకొని మరి అరవింద్ అన్నను కలవడం కానీ, మరి మిగతా దానికి సంబంధించినటువంటి రైల్వే మరి అధికారులను కలవడం కానీ ఈ సమస్యకు మేమందరం కూడా మరి ముందుకు పోతామని, ముఖ్యంగా గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ అసోసియేషన్ కానీ మిగతా అందరి సహకారంతో నవీపేటలోని ప్లాట్ఫారం కావచ్చు, మరి అదేవిధంగా మరి వివిధ రైళ్లను కూడా ఇక్కడ ఆపాలని మరి కోరడం జరిగింది. దాని మూలంగా గతంలో ఉన్నటువంటి డిఆర్ఎంఓ కావచ్చు, గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మరి కొద్దిగా చిన్న చిన్న సమస్యలతో పాటు కొన్ని సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడం జరిగింది అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే దీన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా మరి ఖచ్చితంగా తన దృష్టిని మరి ఈ పార్లమెంట్లో పెట్టి మరి దీనికి మొదటి బడ్జెట్లోనే నిధులు తెచ్చే విధంగా చేయాలని మేము జన వికాస్ సేవా సంస్థ తరఫున ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అనేక సార్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందిని మరి ప్రజాప్రతినిధులకు గుర్తు చేయడం జరిగింది. ముఖ్యంగా దాని ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్ఎన్బికి ఆనుకొని మెయిన్ రోడ్లో ఉన్నటువంటి రైల్వే గేట్ అయితే నవీపేట మెయిన్ సెంటర్లో ఉందో దాదాపు అది గత అనేక సంవత్సరాలుగా సమస్యలతోని తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. ఏం సమస్య అంటే ముఖ్యంగా ఏంటంటే దీనికి సమస్యకు పరిష్కారం ఒకటే రైల్వే ఓఆర్ బ్రిడ్జి. అంటే రైల్వే ఓఆర్ బ్రిడ్జి నిర్మించినప్పుడు ఆ బ్రిడ్జికి మరి ఇక్కడ ఇటువైపులో అటువైపులో వాహనాలు స్పీడ్ పెరిగే పరిస్థితి ఉంటుంది, మరి రవాణా సౌకర్యం కూడా స్పీడ్ పెరిగే పరిస్థితి ఉంటుంది. మరి ఒక్కసారి గేటు పడితే కనీసము ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఆగే పరిస్థితి ఉంది. ఈ ఇరవై ఐదు నిమిషాలతో పాటు మరి పొద్దున్న నుంచి రాత్రి వరకు దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సార్లు పడుతుంది అనేది మరి అనేక పత్రికల ద్వారా కావచ్చు, ప్రెస్ ద్వారా కావచ్చు, ప్రత్యక్షంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి గతంలో పార్లమెంట్ సభ్యులు గారికి అనేక సార్లు మరి ఇక్కడ ఉన్నటువంటి వా పరిస్థితులను మరి తెలియజేయడం కానీ, వాళ్ళ పార్టీ బీజేపీ నాయకులు కానీ మిగతా వాళ్ళు కూడా చెప్పినటువంటి పరిస్థితుల్లో కూడా మరి గతంలో కరోనా రావడం, మరి అదేవిధంగా బడ్జెట్ విషయంలో కొన్ని ఇబ్బందులు కరమైనటువంటి పరిస్థితులు ఉన్నందున మరి ఇవాళ మొదటి పార్లమెంట్ సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే రెండవసారి పార్లమెంట్ ఎన్నికైనటువంటి సందర్భాల్లో మరి మొదటిసారిగా పార్లమెంట్ సమావేశాలు ఈ నెలలో లాస్ట్కు జరుగుతున్నటువంటి సందర్భాల్లో మరి నవీపేట ఓఆర్ బ్రిడ్జి కొరకు మరి ఇదే పార్లమెంటు సమావేశంలో బడ్జెట్ని నిజామాబాద్ జిల్లాలో మరి రై నైవే నవీపేట రైల్వే దాని కొరకు ప్రతిపాదన చేయాలని ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారికి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గతంలో మరి ఇబ్బందులున్నా కరోనా వచ్చినా కానీ దేశమంతా అల్లకల్లోలమైన పరిస్థితుల సందర్భాల్లో కూడా మరి మరి ఏదైతే నిజా హైదరాబాద్ నుంచి కానీ మిగతా నాందేడ్ కానీ ఇవన్నీ రాకపోకలను దృష్టిలో ఉంచుకొని నిజామాబాద్కు సంబంధించినటువంటి మాదానారు ఓఆర్ బ్రిడ్జ్ కూడా మరి తనే శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే అరసపల్లి దగ్గర ఉన్నటువంటి ఓఆర్ బ్రిడ్జ్ కూడా మరి తన ఆధ్వర్యంలోనే శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి దానికంటే ఇంకా ఇక్కడ తీవ్ర స్థాయిలో సమస్య ఉన్నందున దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా నవీపేటలో ఉన్నటువంటి చుట్టుపక్కల పాఠశాలన్నీ కూడా ఇటువైపు అటువైపు రెండు సైడ్లా ఉన్నాయి. అదేవిధంగా ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలన్నా కానీ, ఎమర్జెన్సీ అంబులెన్స్లు కానీ, ఎమర్జెన్సీ ఆటోలలో హాస్పిటల్ పోవాలి కానీ, పెళ్ళిళ్ళు కానీ, శుభకార్యం కానీ ఏదైనా కానీ దాదాపు నలభై నలభై ఐదు సార్లు మరి రైల్వే ట్రాక్ గేటు పడడం మూలంగా మరి వాళ్ళ ఇక్కడికక్కడ దాదాపు ఒక కిలోమీటర్ పైగా కిలోమీటర్ పైగా మరి ట్రాఫిక్ అంతరాయం అవుతుంది. మరి దాంతోపాటు రైల్వే ఏదైతే ఈ రైల్వే గేటు పడడం మూలంగా నవీపేటలో ఉన్నటువంటి సరౌండింగ్ ప్రాంతం అంతా కూడా మరి ట్రాఫిక్ తోని సమస్యలు, ముఖ్యంగా శనివారం వస్తే ఎక్కడ కూడా ఇటు మార్కెట్ పోవాలన్నా, ఇళ్లకు పోవాలన్నా, మరి వేరే గల్లీలకు పోవాలన్నా, మరి అదేవిధంగా ఇంకా ఎక్కడ వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా మరి వాళ్ళ ఇట్లాంటి సమస్యలతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ట్రాఫిక్ సమస్య మీద మూలంగా
ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో
త్వరలో జరిగే పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాలు ఇది పెట్టాలని కోరుతున్నాం, అంతే.
ఈ నెలలో ఈ నెలలో
గత గత పూర్వ
అంతే ఇక.
ఏదైతే ఈ నెలలో బడ్జెట్ పార్లమెంట్ సమావేశాలతో పాటు నూతనంగా ఎన్నికైనటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వము ఎన్నికైనా కానీ ముందుగా పార్లమెంటు సమావేశాలు మొదటిగా నిర్వహిస్తూ ఉంటారు.
ప్రతిపాదనలు పంపిన
దాంట్లో భాగంగానే ఈ నెల చివరిలో పార్లమెంటు సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భాల్లో మరి అదేవిధంగా రెండవసారిగా మన జిల్లా నిజామాబాద్ జిల్లా పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసి మరి భారీ మెజార్టీతో గెలిచినటువంటి అరవింద్ అన్న గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే తన పార్లమెంటుగా రెండవసారి గెలిచినటువంటి సందర్భాల్లో ఈ నియోజకవర్గంలోని అనేక సమస్యలతో పాటు ముఖ్యంగా రైల్వే సమస్యలు తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దానికంటే ముందు నవీపేటలోని బాసర్ రోడ్డు, మరి అదేవిధంగా నిజామాబాదు, మహారాష్ట్ర, అదేవిధంగా రెంజాల్తో పాటు నందిపేట, మరి అనేక ప్రాంతాలకు కేంద్రంగా ఉన్నటువంటి నవీపేట మెయిన్ రోడ్డు, ముఖ్యంగా బాసర్ పుణ్యక్షేత్రం అయితే ఏదైతే ఉందో మరి దానికి దాదాపు అనేక రాష్ట్రాల నుంచి భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి మరి
మేకల సంత మేకల సంత మేకల సంత కూడా బాగా బాగా.
అదే చెప్తా ప్రసిద్ధిగాంచినటువంటి బాసర్తో పాటు మరి వ్యాపారానికి ఒక మెయిన్ గుండెకాయలాగా నవీపేట మెయిన్ సెంటర్ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో మేకల సంత కావచ్చు, మేకల సంతకు దాదాపు ఒక మూడు నాలుగు రాష్ట్రాల నుంచి మరి ఇక్కడ మేకల వ్యాపారం అనేది ప్రతి శనివారం జరుగుతున్నటువంటి పరిస్థితి.
మరి దానికి తోడు శుక్రవారం కూడా మరి గత అనేక సంవత్సరాలుగా మరి మార్కెట్ ఫ్రైడే మార్కెట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రాకపోకలు అనేది మరి రవాణా సౌకర్యం అనేది విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి, జనాభా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో రవాణా సౌకర్యంతో పాటు వివిధ సమస్యల కొరకు మరి రాకపోకలు ఇవన్నీ సమస్యలు పెరుగుతున్నటువంటి సందర్భాల్లో మరి నవీపేట మరి వాళ్ళ ఏదైతే మెయిన్ కేంద్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి గతంలో కూడా అనేక సార్లు మరి పత్రికల ద్వారా కానీ.